జై శ్రీరామ. అందరికీ నమస్కారం. Sri Nighasa ఛానల్కి స్వాగతం. ఇక్కడ చూపిస్తున్న ఆవిడ పేరు madhuri keta. పుస్తకం మీద పెట్టుకుంది. ఒక రచయిత్రి, ఒక నవల రాసింది కొత్తగా. ఆవిడ ఎక్స్ అకౌంట్లో ఒక teluginti ammai అని పెట్టుకున్న హ్యాండిల్ మాత్రం యామిని దివా అని పెట్టుకుంది. అసలు ఇంతకీ ఆవిడ పేరేంటో నాకు తెలియదు, మనకు అప్రస్తుతం. ఈవిడ ఈ మధ్యన ఒక పుస్తకం రాసింది. ఆ పుస్తకం పేరు panakam on the rocks. అర్థమవుతుందా? Panakam on the rocks. తెగ పబ్లిసిటీ ఇచ్చుకుంది. మొన్న హైదరాబాద్లో జరిగిన బుక్ ఫేర్ ఎగ్జిబిషన్లో కూడా వచ్చి పార్టిసిపేట్ చేసింది. ఆ పుస్తకం తెగ అమ్మేసింది. ఇప్పుడు దీని గురించి నేనెందుకు మాట్లాడుతున్నానంటే, ఎక్స్ వేదికగా ఒక ఆయన ఈ నవలకి ఈ పేరు పెట్టడం మీద అభ్యంతరం వ్యక్తం చేశారు. అభ్యంతరం ఏమని వ్యక్తం చేశారంటే, ఈ నవలకి ఇచ్చిన పేరు చాలా అభ్యంతరకరం. పానకం అంటే రాముల వారి ప్రసాదం, ఆన్ the rocks అనేది విస్కీ బ్రాందీలకు వాడేది. ఇట్లాంటి తప్పుడు పేరు కలిగిన ఈ పుస్తకాన్ని నేను కొనను, చదవను, మీరు హిందువులకు మీరు క్షమాపణ చెప్పాలి అని ఒక ఆయన తన అభ్యంతరాన్ని చెప్తే ఆవిడ ఏమీ స్పందననివ్వలేదు. కానీ ఆ పుస్తకాన్ని పబ్లిష్ చేసిన పబ్లిషర్ అని చెప్పుకుంటున్న, అడ్వకేట్ అని చెప్పుకుంటున్న ఒక్కతను, అతని పేరు అరుణాంక్ లతానో ఏదో ఉంది, అతను సీన్లోకి ఎంటర్ అయిపోయి డైరెక్ట్గా పానకాలు అనేకం, రాముడికి ఇచ్చే ప్రసాదం అందులో ఒకటి, సీతారాముడు మద్యం తాగారు అంటూ టాపిక్ని డైవర్ట్ చేసి సీతారాముడు ఉత్తరాఖండ్లో మద్యం తాగారు, తెగ తాగారు అని చెప్పి దూషించడం మొదలుపెట్టాడు. అతని ట్విట్టర్ అకౌంట్కి వెళ్ళి చూస్తే, పుస్తక రచన, ప్రచురణ, విక్రయాలపై మతోన్మాద శక్తుల దాడిని ఖండిద్దాము, కాన్ఫరెన్సు, దీనికి నా సపోర్టు అంటూ పోస్టులు కనిపించాయి. ఇక్కడ నాకు అనుమానం వచ్చింది, నక్సలైట్లతో సంబంధం కలిగి ఉన్న విప్లవ రచయితల సంఘాలతో పూసుకు తిరుగుతున్నట్టా, ఏమైనా సంబంధాలు ఉన్నాయా ఏమో అనిపించింది. ఈయన ప్రింట్ చేసే పుస్తకాలు పబ్లిషర్గా వ్యవహరించే ఆ chaaya publications కి వెళ్ళి చూస్తే ఇంచుమించుగా ఆ పుస్తకాలన్నీ అలాగే కనిపిస్తున్నాయి. ఎక్కడా మనకు ఆ రచయితలు తెలియదు. ఇంచుమించుగా ఈ విప్లవానికి సంబంధించిన పుస్తకాల్లాగే అనిపిస్తున్నాయి అన్నీ. రాముల వారి గురించి, సీత గురించి తప్పుగా మాట్లాడుతున్నప్పుడు ఆ వివేకానందుడు కూడా చెప్పేశాడు ఎక్కడో అంటూ మాట్లాడాడు అతను. రిఫరెన్సులు ఇమ్మంటే కనీసం సర్గ కూడా చెప్పలేకపోయాడు. ఈ గుర్తు చూసారా? PDSU, progressive democratic students union, నిషేధింపబడిన నక్సలైట్ అనుబంధ విద్యార్థి సంఘ గుర్తు. 70s, 80s, 90స్లలో ఉస్మానియాలో, కాకతీయలో చదువుకున్న విద్యార్థులకి ఈ గుర్తులు, గోడల మీద రాతలు పరిచయమే. అసలు రచయిత్రి నుంచి సమాధానం ఏమని ఆశించారు? ఆవిడ రాముల వారికి కళ్యాణం చేసి దేవాలయాలలోనైనా ఇంట్లోనైనా పరమ పవిత్రంగా ప్రసాదంగా అర్పించే పానకాన్ని ఆన్ the rocks అని విస్కీ తోటి ఎట్లా పోలుస్తారు? ఇది మాకు బాధాకరం, అభ్యంతరకరం అని చెప్తే అసలు ఆ విషయాన్ని వదిలేసి ఉత్తరాఖండ్లో ఎక్కడో రాముడు మద్యం తాగాడు లేకపోతే మాంసం తిన్నాడు అంటూ టాపిక్ డైవర్ట్ చేసి బురద జల్లే ప్రయత్నం చేయడం ఏమిటి? అసలు వీళ్ళు ఎవరు? వీళ్ళ వెనక ఏమి పనిచేస్తున్నాయి? మీలో ఎవరైనా ఒకవేళ విజయవాడ బుక్ ఎగ్జిబిషన్కి వెళితే ఆ డీటెయిల్స్ అవి ఇస్తాను, చూసి ఏ స్టాల్లో పెడుతున్నారో. ఒకవేళ ఎవరికైనా కుదిరితే ఆ పుస్తకానికి లోపల ఏమి రాసిందో 1-2 పేజీలు ఫోటోలు తీసుకుని నాకు పంపించగలరా? ఇది నా రిక్వెస్ట్. అలాగే మీలో ఎవరికైనా ఎక్స్ ఖాతాలు ఉంటే పరుషమైన పదజాలం ఏమీ వాడకుండా ఇట్లాంటి పేరు ఎందుకు పెట్టారు వివరణ కోరుతూ దయచేసి ట్వీట్లు చేయగలరా? ఈ రెండు నేను ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈవిడ ఎక్స్ ఖాతాలోంచి ఈ పోస్ట్ చూడండి. మొన్న బుక్ ఫెయిర్లో ఒక పేరున్న రచయిత నా పుస్తకం చేతిలోకి తీసుకుని ఇది నువ్వే రాసావా అని అడిగారు. అవునని చెప్పాను. ఏమిటమ్మా ఇందులో కథ అని అడిగారు. క్లుప్తంగా చెప్పాను. మేము ఎలాగూ రామ కృష్ణ అని రాస్తున్నాం, నువ్వు వాళ్ళ గురించే రాస్తే ఎలాగమ్మా? నువ్వైనా సీతా రాధా అని రాయాలి కదా, ఇందులో స్త్రీ పాత్రలు ఉన్నాయండి, కీలకమైన పాత్రలే అన్నాను. అది సరేనమ్మా, స్త్రీ ప్రధానమైన పుస్తకాలు రాయాలి, మగాడు స్త్రీకి స్వేచ్ఛని ఇవ్వడంలో ఎందుకు వెనకాడుతున్నాడు అన్న దాని గురించి రాయాలి అని చెప్పారు. ఇందులో ఈ 4 లైన్లలో ఎంత విషయం ఉందో చూడండి. సీతకి రాధకి స్వేచ్ఛ లేదా దాని గురించి అంటే ఈవిడ రామకృష్ణ గురించే రాసిందా ఆ నవలలో? ఇట్లాంటి పిచ్చి రాతలన్నీ రాసి పానకాలు చాలా రకాలు ఉన్నాయంటే మనం నమ్మేయాలా? ఇప్పటికైనా ఎవరైనా ఈ పుస్తకాన్ని చూసినా లేదా మీలో ఎవరికైనా ఎక్స్ వేదికగా అకౌంట్లు ఉన్న వాళ్ళు దయచేసి ఈ పేరు ఆ పుస్తకానికి ఎందుకు పెట్టారో, పానకం పరమ పవిత్రమైన ప్రసాదంగా నివేదించి స్వీకరించే పానకాన్ని ఆన్ the rocks అని పెట్టి విస్కీతో వైన్ తోటి ఎందుకు పోల్చవలసి వచ్చిందో దయచేసి వివరణ అడగండి. వీళ్ళకి భయం రావాలి, జనాలు తిరగబడతారని తెలియాలి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.